హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు KALUVA DESIGNERS నుంచి మీకైతే వీడియో షేర్ చేస్తున్నానండి. చాలా మంచి వీడియో, బెస్ట్ వీడియో అని చెప్పాలి. ఎందుకంటే ఒక్కసారి శారీస్ చూడండి, పట్టు చీరలు అయితే మన ఛానల్లో చాలా వస్తూనే ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి మంచి బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలి అంటే మనకి ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. ఇక్కడ KALUVA DESIGNERSలో మనకు అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. ఎన్నో రకాల డిజైనర్ బ్లౌజెస్ వీటికి మ్యాచ్ చేసి ఉంటాయి. మీరు చక్కగా ఇలాంటి చీర కొంటే ఈ బ్లౌజ్తో సహా ఇక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చు. బోలెడన్ని డిజైన్స్ ఉంటాయండి. దట్టు ఇప్పుడేంటంటే వీకెండ్ ఆఫర్ కూడా నడుస్తుంది, క్లియరెన్స్ సేల్ కూడా ఉందన్నమాట. సో రెగ్యులర్ ప్రైస్ కంటే కూడా బెస్ట్ ప్రైస్కి ఈ ఆఫర్ సేల్లో మీరు చీరలు అయితే తీసేసుకోవచ్చు. అస్సలు మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. అండ్ ఏ చీర తీసుకున్నా కూడా మనకి ఆంధ్ర తెలంగాణ వైజ్గా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇక స్టోర్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసేస్తాను. ఒక్కొక్క చీర చక్కగా మీకు చూపించేస్తాను. స్క్రీన్ షాట్ తీయండి, వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే ఒక చీర మళ్ళీ మల్టిపుల్ అందరికీ ఇవ్వాలంటే కష్టం. డిజైన్స్ అయితే బోల్డ్ అండి ఉంటాయి. ఈ సెమీ కంచి క్లియరెన్స్ సేల్ అనే చెప్పాలి. వీకెండ్ ఆఫర్ సేల్ అస్సలు మిస్ అవ్వద్దు. మనకి సెమీ కంచి పట్టు చీర అండి. ఒకసారి చీర చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. అంటే ఈ చీర చూస్తే మాత్రం 15,000 20,000 అని అడగాల్సిందే, అంత బాగుంటుంది అనమాట. కలర్ కూడా మంచి రాయల్ బ్లూ. ఇక యానిమల్ థీమ్ అయితే తీసేసుకున్నారు. ఇందులో అంతా కూడా ఎలిఫెంట్స్ వచ్చాయి, డీర్స్ వచ్చాయి, కంచి బిగ్ బార్డర్. అంటే మనకి సెమీ కంచిలోనే తీసుకున్నారు, బట్ లుక్ మాత్రం రాయల్ లుక్ అయితే ఉంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఏ అకేషన్కైనా కూడా బాగుంటుందండి. ఈవెన్ మనం పెళ్ళికి వెళ్ళినా కూడా కట్టేసుకోవచ్చు. రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. అండ్ వీకెండ్ సేల్ అని చెప్పాను కదా, స్పెషల్గానే ఉంటుందండి KALUVA DESIGNERSలో. మ్యామ్, యాక్చువల్గా మీరు సేల్ చేసిన ప్రైస్ ఏంటి ఇంతకుముందు?
సో ప్రీవియస్ ప్రైస్ అయితే మనకు 3800 నడిచింది. బట్ ఇప్పుడు కంప్లీట్గా ఆఫర్లో ఇస్తున్నాము.
ఓకే
జస్ట్ 2800లో ఉంది మనకి కలెక్షన్ అంతా కూడా 2800లో వస్తుంది, విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. సో ఏపీ అండ్ తెలంగాణ మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్ అయితే మనకు 75 రూపీస్ షిప్పింగ్ యాడ్ చేసి పే చేయాల్సి ఉంటుంది.
ఓకే ఓకే ఇప్పుడు వీకెండ్ సేల్లో మనకి 2800 మాత్రమే.
800
ఇలా చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్లో అయితే రావండి.
రావు.
సూపర్ ఉన్నాయి చీరలు మాత్రం.
So jamuni with sea green combination.
ఇలాంటి sea green Combination ఇలా ఇవన్నమాట. అంటే సేమ్ డిజైన్లో నేను మీకు కలర్స్ చూపించాను. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. లైక్ ఇలాంటి
సో ఇలా బ్లౌజ్ కావాలనుకుంటే మనకు 1200 రూపీస్ పడుతుంది జస్ట్ అడిషనల్గా.
ఎక్స్ట్రా అడిషనల్గా 28 ప్లస్ 1200. కానీ ఈ ప్రైస్కి అసలు వర్క్తో బ్లౌజే రాదు కదా మీ దగ్గర. అంటే ఇవి కూడా తక్కువలో ఇస్తున్నారు.
చూడండి, ఈ బ్లౌజ్ కూడా ఈ చీరకి మీరు మ్యాచ్ చేసుకోవాలి అనుకుంటే ఎక్స్ట్రా 1200 రూపీస్ పడుతుంది అనమాట. ఏవైతే మనకి మ్యాచింగ్స్ ఉంటాయో ఆ బ్లౌజెస్ అన్నీ కూడా నేను మీకు క్లియర్గా చూపించేస్తాను. ఇది కూడా సేమ్ ఇందులోనే కదండి, పింక్ మనకి పిస్తా green colour combination border ఇచ్చారు.
ఇది అందులో విత్ pista green combination. అసలు చాలా గ్రాండ్గా ఉండే శారీస్
అంటే ఇప్పుడు జస్ట్ ఒక వర్క్ బ్లౌజ్ మనకి ఇక్కడ పెట్టి చూపిస్తేనే ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో.
ఎన్ని.
ఇలా చాలా వెరైటీస్ ఉంటాయండి. నెక్స్ట్ శారీ అండి, ఎంత ట్రెండింగ్ శారీ ఈ చీరలు అయితే. జిగ్జాగ్ డిజైన్ అని చెప్పేసి చూపిస్తూనే ఉంటాము, మార్కెట్లో చాలా రన్నింగ్ వెరైటీ కూడా. ఇలా చూడండి, చీర అంతా కూడా ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. ఇదైతే సేమ్ మనకి బ్రైడల్ పట్టు చీరల్లో వచ్చినటువంటి డిజైన్. కింద వైపు కూడా ఇక్కడ పైన కడీ బార్డర్ వస్తుంది, కింద వైపు అయితే పల్లకి బార్డర్ అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి ఆల్రెడీ ఇందులో బ్లౌజ్ ఉంటుంది కదండి. ఎక్స్ట్రా ఇట్లా ఏదైనా మంచి వర్క్ బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు. మిర్రర్.
ఇదంతా మనకు రియల్ మిర్రర్ వర్క్ అనమాట. ఫాయిల్ అయితే కాదు, రియల్ మిర్రర్ వర్క్ మనకు.
ఓకే, అయితే ఇప్పుడు ఈ చీర విత్ బ్లౌజ్తో తీసుకోవాలంటే ప్రైస్ ఎలా ఉంటుంది మ్యామ్ ఇప్పుడు?
జస్ట్ మనకు శారీ విత్ బ్లౌజ్ 3200 కంప్లీట్గా సెట్ ఆఫర్ ప్రైస్
3200లో వస్తుంది. ఇన్ కేస్ కొంతమంది ఓన్లీ చీరే కావాలి అనుకుంటారనుకోండి.
వస్తుంది మనకు. 2300కి వస్తుంది ఓన్లీ శారీ ప్రైస్ మనకు.
విన్నారు కదా క్లారిటీ. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్ వస్తే కనుక కాంటాక్ట్ అవ్వండి. ఇందులో ఏంటంటే కలర్స్ కూడా ఉన్నాయి ఈ చీరలో. చూడండి, ఓన్లీ చీర కావాలన్నా మనకి ఇస్తారు. దీనికి ఇలాంటి బ్లౌజ్. ఇది ప్రైస్ చేంజ్ అవుతుందా మ్యామ్ ఇప్పుడు దీనికి?
Same price, same price వస్తుంది విత్ బ్లౌజ్ తోటి.
Same price with బ్లౌజ్తో. చాలా బాగుంది. అండ్ ఇంకొక కలర్ అండి,
కంప్లీట్ ఆల్ ఓవర్ వస్తుంది మనకు ఆ వర్క్ అంతా కూడాను.
ఇది చూపిద్దాం ఒక్కసారి. అండ్ ఈ పింక్ ఉంటే కనుక చాలా చీరలకి మ్యాచ్ అయిపోతుంది, ఈ ఒక్క చీర కని కాదు కదా.
ఒక 10 చీరలకు మనం మ్యాచ్ చేసుకోవచ్చు ఈజీగా.
సూపర్. అయితే ఇన్ కేస్ ఓన్లీ ఇది కావాలి అంటే ఇస్తారా బ్లౌజ్ మెటీరియల్?
ఇస్తాము, ఇస్తాను. బ్లౌజ్ మెటీరియల్ కావాలంటే కూడా
ఓకే, కొంతమంది ఏంటంటే అలా ఉండదు అట్లా అంటారు కదా. సో మీకు ఓన్లీ చీర
లేదు, ఓన్లీ బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంది.
కావాలన్నా ఇస్తారు, ఓన్లీ బ్లౌజ్ మెటీరియల్ కావాలన్నా కూడా ఇస్తారండి. ఇవి దీంట్లో వచ్చినటువంటి కలర్స్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, కాంచీవరం శారీ అన్నమాట. సాఫ్ట్ టిష్యూ ఉంటుంది చీరలో. ఒకసారి చూడండి, ఈక్వల్ బార్డర్ వచ్చేస్తుంది. మీరు కొంచెం క్లియర్గా చూడొచ్చు, గ్యాప్ బార్డర్ వచ్చి అందులో డీస్ అయితే ఇచ్చారు. అది కూడా మీనాకరీ వీవింగ్ అనమాట. ఒక పైతానీ స్టైల్లో తీసేసుకున్నారు. ఈ బూటా కూడా చూడండి మీనాకరీ స్టైల్లో ఉంది. ఇందులో కూడా అంటే మనకి చీరలో బ్లౌజ్ ఎలాగో ఉంటుందండి. చీరలో ఉన్నటువంటి బ్లౌజ్ గురించి స్పెషల్గా అయితే ఏం చెప్పట్లేదు. ఇక్కడ ఒక మనకి డిజైనర్ బ్లౌజ్ ఏదైతే చేశారో అది మీకు చూపిస్తాను, ఒక్కసారి చూడండి. చీర అంతా ఇలా వచ్చింది కదా, దీనికి మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలంటే ఇలా మ్యాచ్ చేసేసుకోవచ్చు. మేము ఇప్పుడు చీర విత్ బ్లౌజ్ అయితే ఎంత మనకి కాస్ట్?
మనకు ఓన్లీ శారీ కాస్ట్ అయితే జస్ట్ మనకు 2500 విత్ బ్లౌజ్ అంటే మనకు 3700 పడుతుంది.
ఆహా, ఓన్లీ చీర కావాలంటే 25,000, విత్ ఈ బ్లౌజ్ అయితే 37.
మంచి హెవీ వర్క్. 37.
సో ప్రైజెస్ అయితే ఒక్కసారి రెండింటిది క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి, ఇంకా కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీరు కాంటాక్ట్ అవ్వండి అంతే. ఇందులో కలర్స్ ఇప్పుడు దీనికి బ్లౌజ్ అయితే ఇలా. ఇప్పుడు కస్టమర్కి ఏదైనా వీడియో కాల్ కావాలంటే video call support ఉంటుంది.
Video call facility అయితే లేదు. ఏదైనా బల్క్ ఒకవేళ కావాలనుకుంటే హౌస్ విజిట్ చేయొచ్చు.
ఓకే, సో పిక్స్ ఏమైనా కావాలంటే సెండ్ చేస్తారా?
పిక్స్ ఏదైనా కావాలంటే సెండ్ చేస్తాము.
ఇందులో అండి 4 కలర్స్ వచ్చాయి.
ఓన్లీ శారీ ప్రైస్ అయితే మనకు 2500, విత్ బ్లౌజ్ అంటే మనకు 3700 పడుతుంది.
మనకి సెమీ కంచిలోనే ఇంకా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఆల్ ఓవర్ మీనాకారీతో వచ్చినటువంటి చీరలు. సో అన్ని ఆఫర్సే ఈసారి. మీరు చేయాల్సిందల్లా లేట్ చేయొద్దు, కొంచెం తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఇలాంటి సేల్ ఉన్నప్పుడు తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. లైట్ గ్రీన్ మెజంతా కలర్ ఇచ్చేసారు. అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా అయితే ఇస్తారనమాట. విత్ బార్డర్ అయితే ఉంటుంది. ఇవి ఇప్పుడు అంటే బయట ఇవి 3500 అలా సేల్ చేస్తున్నారు. ఇప్పుడు వీకెండ్ ఆఫర్లో ఇది 2500 రూపీస్లో వచ్చేస్తుంది. మీరు ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చినా కూడా సూపర్ ఉంటాయండి. ఇది zigzag weaving all over meenakari ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో. బార్డర్ అంతా కూడా టర్నింగ్ స్టైల్ తీసేసుకున్నారు. ఇక్కడ కూడా మీనాకారి అనేది హైలైట్ చేశారు. జస్ట్ 2500 రూపీస్ అండి. ఇలా చూడండి, మంచి గ్రీన్ కలర్ పల్లకి బార్డర్ వచ్చింది. ఇంకా ఇవే చీరలకి మీకు కొంచెం బ్లౌజ్ కాన్సెప్ట్ కావాలి అనుకుంటే కనుక అలా కూడా చూపిస్తాను. ప్రజెంట్ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో వాటికి బ్లౌజెస్ అయితే చూపిస్తున్నానండి నేను. చీరలో మంచి రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. అవైతే నేను కొంచెం ఫాస్ట్గా చూపించాలి, ఎక్కువ కలెక్షన్ చూపించాలని చూపించట్లేదు. ఇది చూడండి, ఆఫ్ వైట్ గోల్డెన్ టిష్యూ. దీనికి బ్లౌజ్ అయితే ఇంత రిచ్గా ఇచ్చారు. శారీ ప్రైస్ 2500 రూపీస్. మరి ఈ బ్లౌజ్ కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ 1200 రూపీస్ అడిషనల్గా పే చేయాల్సి వస్తుంది ఈ బ్లౌజ్ కావాలి అంటే కనుక. ఇన్ కేస్ ఓన్లీ చీరే తీసుకుంటాము అనుకుంటే అలా కూడా ఇస్తారు. ఓన్లీ బ్లౌజే కావాలి అనుకుంటే కనుక అలా కూడా ఇస్తారు. ఇదైతే డిజైనర్ శారీ అండి. అసలు ఒక్కసారి కొంచెం చూపిస్తాను మీకు, ఒక్క నిమిషం. ఇలా ఉంటుంది.
మంచి జాముని కలర్, కలర్ కూడా చాలా బాగుంటుంది మనకు.
చీర అంతా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇంత డిజైనర్ శారీ కూడా 2500లోనే తీసుకోవచ్చు.
చాలా
అంటే సేల్ మనము వీకెండ్ సేల్ అని చెప్పాం కదా, వీడియో రిలీజ్ అవగానే ఎంత ఫాస్ట్గా సేల్ అయిపోతాయో మనకు కూడా తెలీదు. సో మీకు నచ్చింది ఏదైనా సరే కొంచెం తొందరగానే కాంటాక్ట్ అవ్వండి. ఇది ఎక్స్ట్రా 1200 రూపీస్ పే చేయాలి ఈ బ్లౌజ్తో కావాలి అంటే.
అవును,
ఇంకొక డిజైన్ కూడా ఉంది చూడండి, లావెండర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
కంప్లీట్గా మనకు లెహరియా స్టైల్లో వస్తుంది శారీ డిజైన్ అంతా కూడా మనకు మంచి క్రాస్ డిజైన్, ప్రజెంట్ ఒక ట్రెండింగ్ డిజైన్ కూడా మనకు.
బ్లౌజ్ కూడా నెట్తో వర్క్ ఇచ్చారు చూడండి, ఇలా ఉంది బ్లౌజ్.
జస్ట్ 1200 రూపీస్.
1200 రూపీస్లో తీసేసుకోవచ్చండి.
సో నెక్స్ట్ ఆ శారీకి, ఈ శారీకి.
ఈ చీరకి మనకి మ్యాచింగ్ మంచి లావెండర్కి ఇలా ఇచ్చారు లెహరియా ప్యాటర్న్లో. దీనికి ఇది బ్లౌజ్ అండి.
సో నెక్స్ట్ మనకి ఇలాగ పిక్ అండ్ పిక్ శారీస్. ఈ శారీస్ కూడా మనకు మార్కెట్ ప్రైస్ మనకు 36 ఉంది. బట్ ఇప్పుడు మన ఛానల్ వచ్చేసి మనం జస్ట్ 2999కే ఇస్తున్నాం. 2999,
2999 అండి. లోటస్ అంటే ఏమంటారు, స్టేట్మెంట్ పీసెస్ అంటారు చూడండి, అలాంటి శారీ అన్నమాట. సింగిల్ వన్ అంతే.
సింగిల్ పీస్ ఉంది.
ఓకే,
2999లో వస్తుంది మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో. సో ఇది మనకు మంచి కాంజీవరం శారీ.
నెక్స్ట్
ఈ శారీ కూడా మనకు జస్ట్ 2700లో మనకు అవైలబుల్ ఉంది.
27. సో చూసారా, 2700లో వస్తుందండి.
27లో అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ మనకి ఇప్పుడు ఈ శారీ కూడా కాంజీవరం శారీ 25లో అవైలబుల్ ఉంది మనకు కంప్లీట్గా.
25. సో చూసారా,
ఈ శారీ కూడా మనకు 3-4లో ఉంది. బట్ ఇప్పుడు వీకెండ్ ఆఫర్స్లో మనకు జస్ట్ 27లో అవైలబుల్ ఉంది. చాలా బాగుంటుంది శారీ.
చాలా గ్రాండ్గా పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుందండి కాంట్రాస్ట్లోనే. ఈ విధంగా చీర అంతా కూడా ఇలా అన్నమాట.
సో నెక్స్ట్ మనకి ఇలాగా మంచి బాటిల్ గ్రీన్
ఎంత బాగుందో ఇది.
మోనోటోన్ శారీస్ అంటాం కదా. సో అలాగే కంప్లీట్లీ సెల్ఫ్ కాంబినేషన్ ఇలాగా మనకు విత్ బ్రాసోడ్ స్టైల్లో ఉంటుంది చూడండి శారీ డిజైన్ అంతా కూడా మనకు.
ఓకే, సెల్ఫ్లోనే అదిరిపోయింది అసలు.
సో ఈ శారీ ప్రైస్ మనము బ్లౌజ్ ఆప్షన్ చాలా ఉంటుంది మనకి ఈ శారీకి.
సెల్ఫ్ బ్లౌజే డిజైన్ చేయించుకున్నా
వేర్ చేసినప్పుడు రెడ్ ఒకసారి, ఎల్లో ఒకసారి, అలా పింక్ అలా మనం వేర్ చేయొచ్చు.
ట్రై చేయొచ్చు.
సో ఈ శారీ ప్రైస్ అయితే మనకు జస్ట్ కంప్లీట్లీ ఇప్పుడు ఆఫర్లో ఉంది, just 2250 free shipping.
అంతేనా?
2250 free shipping.
2250 free shipping అంటండి.
So జాల్ డిజైన్ ప్రజెంట్ ఒక ట్రెండింగ్ కలర్ కాంబినేషన్, chocolate brown, super అంటే సూపర్.
యా, అవును, chocolate brown సూపర్ ఉంది అసలు.
సో జస్ట్ మనకి ఇప్పుడు ఆ శారీ ప్రైస్ 2100లో మనకు అవైలబుల్ ఉంది.
ఇంకో 100 తగ్గిందా?
ఇంకో 100 తగ్గుతుంది.
2100.
సో మనకు కలంకారీ స్టైల్లో మనకు మంచి రాయల్ బ్లూ కలర్ అండి. వెరీ వెరీ 2100లో మనకు అవైలబుల్ ఉంది.
ఇదెంత మ్యామ్ ఇది కాస్ట్? 2100లోనే అండి.
సో నెక్స్ట్ మనకి ఇలాగా లావెండర్.
లావెండర్.
సో లావెండర్ కూడా మనకు జస్ట్ 2100లో అవైలబుల్ ఉంది ఇప్పుడు.
ఈ లావెండర్ అయితే
సో ఆఫర్ ప్రైస్ అలాగే లావెండర్.
2100లో. అసలు ప్రీమియం క్వాలిటీ అండి. మీరు కళ్ళు మూసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. క్వాలిటీ కోసం ఎలాంటి ఇబ్బంది పడకండి, అసలు చాలా బాగుంటుంది.
సో నెక్స్ట్ మనకు ఆరెంజ్ కలర్ ట్రెండింగ్ కాంబినేషన్.
ఆరెంజ్. ఇప్పుడు ఈ లావెండర్ కూడా మీరు సేమ్ ప్రైస్ అన్నారా? ఈ లావెండర్ 21 అన్నారు కదా, ఇది కూడా 21, కొంచెం లైట్ డార్క్ అంతే.
అది 21 అంతే, కొంచెం డిజైన్ వేరియేషన్ కూడా మనకు ఉంటుంది.
అలాగే అవునవును, డిజైన్ కూడా ఉంది. ఈ చీర ఎప్పుడు చూపించాలని నేను వెయిట్ చేస్తున్నాను.
So orange with chocolate brown combination present ఒక వైరల్ అయిన కాంబినేషన్ అని చెప్పి చెప్పవచ్చు. అంత బాగుంటుంది శారీ with blouse,
కానీ చీర చాలా viral, కానీ మీరు బ్లౌజ్తో ఇంకా వైరల్ చేసేటట్టున్నారు, ఎందుకంటే ఇది చాలా different combination అసలు.
different combination. That మనకు జర్దోజీ వర్క్ వచ్చింది ఆ బ్లౌజ్ పైన కూడా, చాలా క్లాసీగా డీసెంట్గా ఉంటుంది వర్క్ అంతా కూడా మీరు చూడొచ్చు.
వావ్, ఇది ఓన్లీ బ్లౌజ్ తీసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు చాలా వాటికి ఇట్లాంటి మ్యాచింగ్స్ వస్తున్నాయి కదా. అయితే ఇప్పుడు కాస్ట్ ఎలా మ్యామ్ విత్ బ్లౌజ్తో అయితే?
విత్ బ్లౌజ్ అయితే మనకు 3500 పడుతుంది. ఓన్లీ శారీ ప్రైస్ అయితే మనకు 2100లో వస్తుంది.
ఓకే, 221 ఏనా ఓన్లీ చీర.
21 ఓన్లీ శారీ ప్రైస్ అయితే మనకు 2100లో వస్తుంది.
సో ఇంకా మీ చాయిస్ అండి, విత్ బ్లౌజ్ తీసుకోవాలా అంటే మగ్గం వర్క్ బ్లౌజ్తో తీసుకోవాలా, సింపుల్గా శారీయే తీసుకోవాలా అని చెప్పేసి.
సో ఆఫర్లు ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
యా, కంటిన్యూగా స్కిప్ చేయొద్దు.
అలాగే మనకు డైలీ వచ్చేసి మన ఛానల్లో ఈవినింగ్ 8 o'clock live కూడా వస్తుంది.
8 o'clock Kalva డిజైనర్స్లో లైవ్ కూడా వస్తుందండి, మిస్ అవ్వద్దు.
ప్రతిరోజు లైవ్ వస్తుంది.
ఓకే, సూపర్ ట్రెండింగ్ చీరలు అండి, పైతానీ కాన్సెప్ట్తో ఉన్నటువంటి చీరలు. అందులోనూ ఈ కలర్ అయితే చాలా చాలా ట్రెండ్. ఇక బయట ప్రైస్
మంచి లైట్ వెయిట్లో మనకు మంచి కాంజీవరం శారీస్ ఇవన్నీ కూడాను heavy saris, but very light weight ఉంటాయి.
చాలా లైట్ వెయిట్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, అసలు ఆ ఫీల్ తెలుస్తుంది కదండి. ఇలా మంచి డిజైనర్ శారీస్ అన్నమాట. ఇందులో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవేంటంటే మనకి శారీలానే కాకుండా హాఫ్ శారీ డిజైన్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. డిజైన్స్ బోలెడన్ని ఉంటాయి చూడండి, డిఫరెంట్ కలర్ కాన్సెప్ట్ ప్రతి చీర.
సో మనకు మంచి mehndi green, sorry bottle green with flamingo design మనకు మంచి జాముని కాంబినేషన్తో వచ్చింది, సూపర్ ఉంటుంది. సో మనకి ఈ సారీ కూడా మనకు మంచి బాటిల్ గ్రీన్ విత్ మనకు మంచి జాముని కాంబినేషన్లో ఉంది. ఒక్కసారి ఓపెన్ చేయండి.
పికాక్ స్పెషల్గా వచ్చింది, అందుకని ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తామండి.
పీకాక్ డిజైన్తో
ఇది ఇలా చూడొచ్చు ఎంత గ్రాండ్గా ఉందో చీర అంతా కూడా ఇలా. అయితే ఇవి బయట ప్రైస్ అయితే 4000 5000 స్టోర్ని బట్టి అలా సేల్ చేస్తున్నారు. ఎంత లేదన్నా కూడా 3,500 అయితే ఖచ్చితంగా సేల్ చేస్తున్నారు.
ఖచ్చితంగా ఉంది.
ఇప్పుడు మీరు
మన ఛానల్ కూడా మనము 3150 ఇచ్చాము స్టార్టింగ్ ప్రైస్ అయితే. బట్ ఇప్పుడైతే అసలు ఎక్స్పెక్ట్ చేయని ప్రైస్ అనమాట. అంత అంటే అండర్ కాస్ట్కి ఇస్తున్నాం ఒక మాటలో చెప్పాలంటే.
ఓకే, సో రివీల్ చేస్తారా మ్యామ్ ప్రైస్?
So price just 2300.
2300?
300 బంపర్ అంటే
ఇది ఏదో హోల్సేల్ ప్రైస్ కన్నా తక్కువ అనిపిస్తుంది కదా. బంపర్ ఆఫరే నిజంగా,
చాలా bumper offer. Half saris design చేయించుకుంటే అసలు చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్.
ఎక్సలెంట్ ఉంటుంది. సో కాంట్రాస్ట్ ఆ పళ్ళు సెట్ చేసేసుకుంటే దుపట్టా పళ్ళు అనే వచ్చేస్తుంది.
పర్పుల్ దుప్పటా వేర్ చేసామంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
మనకి పికాక్ డిజైన్లోనే ఏంటంటే పర్పుల్ కాంబినేషన్, రాయల్ బ్లూ, పెద్ద పెద్ద పికాక్స్ వచ్చేసాయి.
చాలా ఈ రెండు ఫోల్డింగ్స్
ఇది చూడండి మెహందీ గ్రీన్కి ఎంత బాగుందో.
with baby pink combination,
ఇలా జస్ట్ 2350 అన్నారా?
completely under కాస్ట్లో ఉంది. 2350
ఫ్రీ షిప్పింగ్ ఆంధ్ర తెలంగాణకి. ఇలా అయితే మ్యామ్ ఇప్పుడు నేను ఇందాక అంటే స్టోర్కి విజిట్ చేయొచ్చు అని అన్నాను కదా, సింగిల్ శారీస్ అయితే మాత్రం ఆన్లైనే తీసుకోవాలి అని చెప్తున్నారు మ్యామ్.
కంప్లీట్లీ.
ఎందుకంటే ఎక్కువగా కూడా ఆన్లైన్ ఎక్కువ సేల్ చేస్తూ ఉంటారనమాట. ఇది సేమ్ డిజైన్, ఈ డిజైన్ చూడగానే కొంచెం చెప్దాము అనిపించింది. ఒక్కసారి చూడండి, ఎవరైనా ఇంకొంచెం ఒక 3-4 శారీస్ తీసుకుంటాము అనుకుంటే కనుక విజిట్ చేయడానికి ఉంటుంది. ఎందుకంటే మ్యామ్ హౌస్లోనే మనకి బొటిక్ లాగా సేల్ చేస్తూ ఉంటారు. సో అది ఎక్కువ స్టాఫ్ కూడా ఉంటారు, అన్ని డిజైన్ చేయించడం ఇట్లాంటివి ఉంటాయి. సో మీరు సింగిల్ శారీ కావాలంటే హ్యాపీగా ఆన్లైన్లో తీసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఉన్నాయి చూడండి డిజైన్స్ అయితే వీటిల్లో చాలానే ఉన్నాయి.
Mehndi green with mustard yellow combination, mehndi green with baby pink combination.
Okay, ఆ మ్యామ్ కూడా రోజు చాలా వీడియోస్ మీకు లైవ్స్ కూడా ఇస్తూ ఉంటారు.
డైలీ మన ఛానల్లో ఆఫ్టర్నూన్ ఒక లైవ్ వస్తుంది, ఈవినింగ్ 8 o'clock పక్కా లైవ్ ఉంటుంది.
ఓకే,
ప్రతిరోజు ఉంటుంది మన ఛానల్ లైవ్ అనేది. సో ఎవరికైనా ఇంకా కొత్త కొత్త డిజైన్స్, కొత్త వెరైటీ కావాలనుకున్నా కానీ, లేదంటే విత్ రెడ్ వేర్ కావాలనుకున్నా కానీ మన స్పెషల్ అన్నమాట, KALUVA design special.
Yeah,
so హ్యాపీగా జాయిన్ అయ్యి పర్చేజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చండి, గ్రాబ్ చేసుకోండి అండ్ చాలా ఫాస్ట్గా రండి. ఆన్లైన్ అయితే ఇంకా చేతుల్లో పని కదా, నచ్చగానే ఇట్లా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఉన్నాయా మ్యామ్ మనకి ఇంకా సేల్లో ఇప్పుడు చూపించిన వాటికైనా?
ఇప్పుడు చూపించినంత వరకు ఇవి సేల్లో పెట్టాము, ఈ స్టాక్ వరకు.
Okay, thank you ma'am. Weekend sale అంటే సూపర్ ధమాకా బాగుంది. ఎందుకంటే మీకు కూడా నేను చాలా వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను కదండి, ఒక జెన్యూన్ సేల్ అనమాట. మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. విత్ డిజైనర్ వర్క్ బ్లౌజ్తో కావాలంటే అలా ఆప్షన్ ఉంది. ఓన్లీ చీరే తీసుకుంటాము అంటే కనుక అలా కూడా ఉంది. మీ చాయిస్ చెప్పండి, మీకు ఎట్లా కన్వీనియంట్ ఉంటే అలా పర్చేస్ చేయండి. వీకెండ్ సేల్ మాత్రం మిస్ అవ్వద్దు. Thank you so much for watching.